నమస్కారం. నిన్న అన్న చంద్రకాంత్ రెడ్డి అన్న, తర్వాత వచ్చి మన వైస్ చైర్మన్ నరసింహులు గారు, తర్వాత వచ్చి రఘునాథ్ రెడ్డి, వీళ్ళందరూ, కిషోర్, వీళ్ళంతా కూర్చొని ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గురించి మాట్లాడారు. ఆ నిమజ్జనం గురించి ఒక రోజు ముందని ఎందుకోసం ఇచ్చారు? అదే పనిగా మాకు సాయిప్రసాద్ రెడ్డి గురించి మీరు పనిగా కట్టుకొని మీరు విమర్శిస్తూ ఉన్నారా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మీ మాటకు మేము యాక్షన్ తీసుకోవాలో మళ్ళా మేము నవ్వుకోవాలో మాకు అర్థం కావడం లేదు. మళ్ళా మొన్న ఎలక్షన్లో అయితే మళ్ళా ఆ వ్యక్తి కాదు, ఈ వ్యక్తి కాదు, మళ్ళా కొత్త వ్యక్తి వస్తే మేము ఇంట్లో తడి చాప వేసుకొని పనుకొని గెలుస్తామన్నారు. మళ్ళా తర్వాత వచ్చి నానా రకాల విధాలుగా మాట్లాడినారు. మళ్ళా ఇప్పుడు తడి చాప వేసుకొని పనుకున్న వ్యక్తి ఎవరో, మళ్ళా లక్కుతో గెలిచిన వ్యక్తి ఎవరో అది మీకే వదిలేస్తా ఉన్నాము. కానీ దయచేసి నరసింహులు గారు, వైస్ చైర్మన్ నరసింహులు గారు, మీకు మాట్లాడడానికి రాకుంటే ఇంకొకటి ఇప్పటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని మాట్లాడండి. ఒక మాట చెప్పబోతా ఉన్నాను. అదృష్టంతో లక్కుతో గెలిచిన వ్యక్తి మా పార్థసారథి అన్న గారు. అదృష్టంతో గెలిచినారో, డబ్బుతో గెలిచినారో, అధికారంతో గెలిచినారో ఆదోని ప్రజలకు తెలుసు. మా ఆరంజ్యోతి నగర్, ఆదోనిలో ఆరంజ్యోతి నగర్ మా వీధి ప్రజలకు తెలుసు. ఎందుకంటే ఇంకొకసారి చెప్తా ఉన్నా నేను, అధికారంతో గెలిచినారో లేదంటే డబ్బిచ్చి గెలిచినారో, కొన్నోడు ఉన్నాడు, కొనుక్కున్నోడు, అమ్మినోడు ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఉన్నారు, శాస్తులు ఉన్నారప్ప. ఇవన్నీ మాట్లాడేది అవసరం లేదు. ఒకటే సాయి ప్రసాద్ రెడ్డి మీద నిందించలే. ప్రజలకి నిమజ్జనం రోజు ఎట్లా చేస్తే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే సార్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదే విధంగా మీ మీద టార్గెట్ పెట్టి మాట్లాడాలనే ఉద్దేశం మా ఎమ్మెల్యేకి లేదు. మీరు అదే మనసులో పెట్టుకొని ఏమి మాట్లాడకపోవద్దండి, దయచేసి చెప్తా ఉన్నాను. అభివృద్ధి అభివృద్ధి అంటా ఉన్నారు. నేను మొన్న పోయిన ప్రెస్ మీట్లో మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మేము చెప్పాము. ఒక 6 నెలల సంవత్సరం అయిన తర్వాత అడగడం మీకు పద్ధతి అనిపిస్తా ఉంటది. ఓన్లీ 3 నెలలు అయింది ఎమ్మెల్యే మా గవర్నమెంట్, మా కూటమి గవర్నమెంట్ వచ్చి. మీరు అంతలోనే మీరు అంత తొందర పడతా ఉంటే అర్థం కావడం లేదు. గత 15 సంవత్సరాల నుంచి పేరుకోపోయిన సమస్యలండి ఇది. అది మీకు తెలుసు, అందరికి తెలుసు, ప్రజలకు తెలుసు. అంతేగాని ఊరిని విమర్శించాలని చెప్పేసి మీరు ఇట్లా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఆదోని ప్రజలు పిచ్చోళ్ళేం కాదు మీ మాటలు నమ్మేదానికి. నరసింహులు గారు, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకా ఒకటి, సాయి రెడ్డి మీద టార్గెట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. మీకు అనుభవం లేదా అంటూ ఉన్నారు. అయ్యా, మా ఎమ్మెల్యే సార్కు అనుభవం ఉంది, ఒక డాక్టరు, ఒక ఆదోని ప్రజలు ఏదైతే ఆయన నమ్మి ఓటేసి గెలిపించిన ఒక ఎమ్మెల్యే అయ్యా, సామాన్య వ్యక్తి కాదు, నీలాగా నాలాగా వ్యక్తి కాదయ్యా. అర్థం చేసుకోండి కొంచెము. ఎందుకోసం మాట్లాడుతున్నాం అంటే మేము కూడా మీ మీద విమర్శించాలని రావడం లేదు. మీరు ఎందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారో అర్థం కాలేదు. మీరు ఉండి ఏం చేసినారో ప్రజలు తెలుసు, మాకు తెలుసు, అందరికీ తెలుసు, ఆదోని ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఏదో చేయాలని వచ్చే వ్యక్తిని మీరు ఇవన్నీ చేయడము, ఇవన్నీ మాట్లాడడం పద్ధతి కాదు. కాబట్టి ఒకటే చెప్పబోతా ఉన్నాను, ఒక సంవత్సరము 6 నెలలు వెయిట్ చేయండి. అభివృద్ధి చెప్పినాడు, చెప్పిన తర్వాత చేసి చూపించే వ్యక్తే పార్థసారథి గారు. గత రాజకీయ ఎమ్మెల్యేలు అంటే ఎక్స్ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, వాళ్ళతో పాటు నేను పోటీ చేయడం చెప్తా ఉండడం లేదు. కానీ ఏది నిజం ఏది అబద్ధం అనేది కొంచెం ఒక 2 నాళ్ళు ఓపికతో ఉండండి అయ్యా. అంతేగాని మీరు ఏదో మాట్లాడాలి, మనసులో ఒక మాట బయట ఒక మాట మాట్లాడేదాని గురించి మీడియా ముందు రావాలనుకుంటే మేమేం చేయలేము అది. కానీ మీకు ఈ మాట చెప్పాలని చెప్పడం లేదు, కానీ మీరు అర్థం చేసుకుంటారని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఇంకొకసారి ఇలా మాట్లాడద్దండి. మాట్లాడాలంటే చాలా ఉన్నాయి. ఎందుకోసం మేము మాట్లాడడం లేదు, ఎందుకోసం మాట్లాడలేదు అనుకుంటే ఇవన్నీ మాట్లాడుతూ పోతా ఉంటే మాకు టైం దొరకడం లేదు. ఎందుకంటే మీరు అంతా ఉన్నారు అభివృద్ధి చేయడం లేదు, ప్రజల కోసం మీరు చూడడం లేదు అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి గత స్వయంతూరి ఎలక్షన్ లో కానీ 2020లోను కౌన్సిలింగ్ ఎలక్షన్ లో అప్పుడు మళ్ళా ఆయన అదేందో లాటరీ నంబర్ మాదిరిగా పెట్టి లాటరీ నంబర్ పెట్టి గెలిచిన కౌన్సిలర్లు ఎవరో, దౌర్జన్యం చేసి డబ్బు ఇచ్చి కొనుక్కున్న కౌన్సిలర్లు ఎవరో, మున్సిపల్ ఆఫీస్ వరకు పోయి కలిసి బీ ఫార్మ్ వేసి చింపేసిన కౌన్సిలర్లు ఎవరో అందరికి తెలుసయ్యా మాకు. ఆదోని ప్రజలు తిక్కోలేం కాదు, అందరు కండ కట్టినట్టు చూసినారు. దయచేసి చెప్తా ఉన్నాను, మా ఎమ్మెల్యే మీద మా మీద బురద జల్లడము మానుకోండి, దయచేసి చెప్తా ఉన్నాను. ఇలాంటి మళ్ళా రిపీట్ రిపీట్ అయితే మేము ఊరుకో ఉండేది పరిస్థితి లేదు. నా పేరు మల్లిక, బీజేపీ నాయకుడు.
గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో మీరు గతంలో వైసీపీ తరఫున ప్రచారం చేసినప్పుడు మీరు పాఠశాల గారి తిట్టినట్టు వీడియోలు హల్చల్.
అవును.
మీరు చూశారు లేదు, ఈ రోజు నిన్న కూడా ఫేస్బుక్ లో కానీ ప్రముఖ సోషల్ మీడియా కానీ హల్చల్ అవుతుంది. అది ఎందుకు వల్ల అవుతున్నాయి? ఈ రోజు ఇన్ని రోజులు గత 3 నెలల నుంచి రాలేదు, ఈ రోజు ఎందుకు వస్తున్నాయి?
ఇప్పుడు అదేమంటారు వీళ్ళు, పండ్లుండే చెట్టుకి రాళ్ళు పడితే సాధ్యం. ఇప్పుడు మేము ఎక్కడ వైసీపీలో ఉన్నా, టీడీపీలో ఉన్నా, మళ్ళా ఇక్కడ మేము బీజేపీలో ఉన్నా, మేము ప్రజల వంతు మేము పని చేసేవాళ్ళము. ఏ అవినీతి చేసేవాళ్ళు కాదు, ఏ దౌర్జన్యం చేసేవాళ్ళు కాదు. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు వీళ్ళు వచ్చి ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పేసి కొంతమంది మా మీద కక్ష కట్టి ఇవన్నీ చేస్తా ఉన్నారు. మేము ఇవన్నీ పట్టించుకోము, మాకు అవసరం లేదు. మాకేం కావాలి, ఆదోని ప్రజల సురక్ష కావాలి. ప్రజల కోసం మేము ముందుకు పోయి చేసేవాళ్ళం. అంటే మా అన్న పార్థసారథి అన్న ఆయన అడుగుజాడలో మేము నడిచే వాళ్ళము. ఇవన్నీ మాటలతో మాకు అవసరం లేదు. నేను అక్కడ వైసీపీలో ఉన్నప్పుడు విశ్వాసంగా పనిచేసినాను, ఇక్కడ ఉన్నప్పుడు నాది విశ్వాసంగా పనిచేసినాను. నా మనోవేదన ఇప్పుడు ఏదైనా కానీ నేను అక్కడే ఉండి చేయాలని గ్యారెంటీ ఇది లేదు, ఇక్కడే ఉండి చేయాలని లేదు. నా ఇష్టపూర్వకంగా నేను ఏమో అది అక్కడ ఉన్నప్పుడు అది కరెక్ట్గా అనిపించింది, నాకు ఇప్పుడు తప్పుగా అనిపించింది కాబట్టి నేను ఇక్కడ వచ్చి చేయడం జరుగుతూ ఉంది. నాకు ఇవన్నీ మాటలు ఎవరు అనే మాటలు నాకు అవసరం లేదు.
అయితే వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు క్షేమంగా సురక్షితంగా లేదంటారా?
ఏమండి?
వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు క్షేమంగా సురక్షితంగా లేదని మీరు బీజేపీలోకి వచ్చారంటున్నారా?
అవునవును, అది మాత్రం వాస్తవము. కరెక్ట్గా అది ఆ ప్రజలు సురక్షంగా బాగా లేరని చెప్పేసే కదా ఇప్పుడు ఎవరైతే పాస్టర్ని ఎమ్మెల్యేని ఆ కంటే మెజార్టీ 18,000 చిల్లర మెజార్టీతో గెలిపించినారు ఆదోని ప్రజలు. అదే సురక్షంగా అదే వాళ్ళకి సేఫ్టీగా ఉండింటే మళ్ళీ గత పోయిన ప్రభుత్వమే వచ్చేది. అందుకని దయచేసి చెప్తా ఉన్నాను, నాకు నన్ను ట్రోల్ చేసే ప్రతి ఒక్కరికి మేమైతే ప్రజా సేవ కోసం మేము వచ్చాము. ఏ పార్టీ అని కాదు, ఏదని కాదు, గమనించండి. మేము ఏ అవినీతి చేసేకైతే రాలేదు. ఓకేనా?
విలేకరులందరికీ నమస్కారం. నిన్నటి రోజున వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఓ ప్రెస్ మీట్ పెట్టి ఆదోని పట్టణంలో అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం పార్థసారథి జరిపించడం చూచి ఓర్చుకోలేక మా ఎమ్మెల్యే పార్థన గారి మీద ఏదో లేనిపోని ఆరోపణలు చేస్తూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు పెట్టుకున్నారో అది వాళ్ళకే అర్థం కావడం లేదు. ఎందుకంటే అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయినాడు అంటున్నారు. అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే అయ్యేది ఎవరో తెలుసా? అదృష్టం కొద్దీ కౌన్సిలర్ అయ్యేది ఎవరో తెలుసా? అక్కడ ఉన్నటువంటి నరసింహుడు, అక్కడ ఉన్నటువంటి రఘునాథ్ రెడ్డి ఏదో ఒక 8 లక్షలు 9 లక్షల డబ్బులు ఖర్చు పెట్టి అవతల పోటీ చేసిన వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళతో విత్డ్రా చేయించుకొని అదృష్టం కొద్దీ కౌన్సిలర్లు అయినారంటే వాళ్ళు అయినారు. మా ఎమ్మెల్యే గారు గౌరవంగా ప్రజల్లోకి వచ్చి తను ఏం చేయాలనుకుంటున్నాడు, ఏం చేస్తాను, ప్రజలకు ఒక నమ్మకాన్ని భరోసా కల్పించి ఓట్లు వేయించుకొని 18,000 ఓట్ల మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి పార్థన్న గారు. ఆయన అదృష్టం కాదు, 25 రోజుల పాటు తిండి నీళ్లు లేకుండా అప్పుడున్నటువంటి ఎండలను ఓర్చుకొని తట్టుకొని ఊరు వాడ పల్లె సందు గొంతు తిరిగి ప్రజలందరినీ మెప్పించి కష్టపడి గెలిచాడు ఆయన. ఆయన అదృష్టం కొద్దీ ఎమ్మెల్యే కాదు, ఆయన కష్టపడి గెలిచినటువంటి వ్యక్తి. అదృష్టం కొద్దీ కౌన్సిలర్లు అయిన వాళ్ళు అక్కడ నిన్న ప్రెస్ మీట్లో ఆ చంద్రకాంత్ రెడ్డి గారి పక్కనే కూర్చున్నారు, నరసింహుడు అనే వ్యక్తి, ఆ రఘునాథ్ రెడ్డి. కాబట్టి వీళ్ళు ఏదైనా మాట్లాడితే విశ్వసనీయత, విజ్ఞత ఉండాలి. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు 1993 నుంచి మత ఘర్షణలు జరుగుతాయనో లేకుంటే ఇంకా ఏదైనా ఇబ్బందులు కలుగుతాయని చెప్పి రూట్ మార్చి మేము డీజిల్ లేకుండా, సౌండ్ లేకుండా, లైట్లు లేకుండా నిమజ్జనం చేసేవాళ్ళు అని. అదే పార్థన్న గారు వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరంలోనే ఎవరైనా ఎంతైనా డీజిల్ పెట్టుకోండి, ఎంతైనా సౌండ్ పెట్టుకోండి, ఎంతైనా లైటింగ్ పెట్టుకోండి, నేను దగ్గరుండి ఎటువంటి ప్రజలకు ఎవ్వరికి ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఎవరికి కూడా అపకారం జరగకుండా అందరినీ ఒప్పించి మెప్పించి మీ అందరి సంతోషం కోసం గణేష నిమజ్జన కార్యక్రమాన్ని నేను చేపడతానని చెప్పి ముందుకొచ్చి ప్రజలందరికీ కూడా ముందుగానే ఈ విధంగా మనం చేయబోతున్నాం, అన్ని కులాల వారు అన్ని మతాల వాళ్ళు సహకరించండి అని చెప్పి ప్రజలందరినీ కూడా అన్ని కులాలు మతాలను ఒప్పించి అత్యంత అద్భుతంగా శోభాయమానంగా గణేష నిమజ్జన కార్యక్రమాన్ని చేసిండేది పార్థన్న గారు. కాబట్టి ఏదైనా విమర్శలు చేయాలనుకుంటే, మాట్లాడాలనుకుంటే సబ్జెక్ట్ ఏదైనా ఎంచుకోండి, సబ్జెక్టు మీద మాట్లాడండి తప్ప అదృష్టం కొద్దీ గెలిచినాడు, ఏం అదృష్టం కొద్దీ గెలిచడానికి ఏమన్నా ఆయన ఏం కష్టపడలేదా, ప్రజల్లోకి పోలేదా, మీరేమన్నా పోటీ చేయకుండా ఇంట్లో కూర్చున్నారా? ఏం లేదు కదా. మీరు కూడా పోటీ చేశారు, మీరు ప్రజల్లోకి వెళ్ళారు, ఆయన ప్రజల్లోకి వెళ్ళాడు. ఆయన ప్రజలను నమ్మినారు కాబట్టి, కష్టపడ్డాడు కాబట్టి ప్రజల్లో గెలిచాడు ఆయన. కాబట్టి విమర్శలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. అంతేకాకుండా ప్రతిసారి మాటి మాటికి మేము సహకరిస్తున్నాం, మేము సహకరిస్తున్నాం, మీరు ఆదోని పట్టణాన్ని అభివృద్ధి చేయంటున్నారు. కౌన్సిల్లోకి వెళ్తే మీరు ఎన్ని సబ్జెక్టులు పెండింగ్లో పెడుతున్నారో మీరు ఒకసారి చూసుకుంటున్నారా? ప్రతి సబ్జెక్టును ఎమ్మెల్యే గారు ఏదైనా సబ్జెక్టు పెట్టినారంటే దాన్ని పెండింగ్ పెడుతున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు వచ్చి మిమ్మల్ని అందరినీ కన్విన్స్ చేసి తప్ప ఆ సబ్జెక్టు పాస్ కావడం లేదు. మీరేందుకు సహకరించేది? మీరు సహకరించినా సహకరించకపోయినా ఖచ్చితంగా మా పార్థన్న గారు ఆదోని అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పాడు, అదే చేస్తాడు. ఆ నమ్మకంతోనే మేము కూడా పార్థన్న గారితో నమ్ముతూ ఉన్నాం, పార్థన్న గారు అంటే వస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాటలు జాగ్రత్తగా మాట్లాడాలని మీకు ఈ సందర్భంగా సూచిస్తూ, నా పేరు వెల్లాల మధుసూదన శర్మ, బీజేపీ నాయకులు.
సార్, 1993లో గలాట జరిగిందని చెప్తాను సార్. ఈ యాక్చువల్ జరిగిందంటే 2011 జూలైలో కానీ ఎందుకు 1993 డిస్కషన్ ఎందుకు బయటకు వచ్చింది? యాక్చువల్గా అప్పట్లో గణపతి ఈ పండుగలు ఈ రకంగా లేవు, గలాటలు సామరస్యంగా జరిగే అప్పట్లో. రెండు జరిగింది గలాట్లు వచ్చి 2011లో.
2013లో.
ఎందుకన్నారు 1993 ఎందుకు బయట?
వాళ్ళు ఏమంటున్నారంటే 2013లో గణేష నిమజ్జనం శుక్రవారం పూట వచ్చింది కాబట్టి మసీదుల ముందర నమాజ్ అదే 93, 2013లో, 2093లో, 2093లో శుక్రవారం పూట గణేష నిమజ్జన కార్యక్రమం వచ్చింది. మసీదుల ముందర వాళ్ళు ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మసీదుల్లో ప్రార్థన చేసుకునే వారికి ఇబ్బంది కలుగుతుంది. మనము హిందువులు పండుగ చేసుకుంటుంటే ముస్లింలకు కొంత ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళ ముందర డీజేలు కొట్టుకుంటూ డ్యాన్సులు వేసుకుంటూ పోతే వాళ్ళ ప్రార్థనలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశం చేత ఆ రూట్ మ్యాప్ మార్చడం జరిగింది అని వాళ్ళు చెప్తున్నారు. అది పూర్తిగా మేము కూడా పూర్తి పూర్వాపరాలు విచారించుకొని తర్వాత మళ్ళీ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఖచ్చితంగా ఆ విషయాలపైన మళ్ళీ ఒకసారి మీ దగ్గర ప్రెస్ మీట్ పెడతాం.
మన ఎమ్మెల్యే పార్థసారథి గారు గతంలో కాకుండా కొత్తగా ఈ రూట్ మ్యాప్గా ఈ రూట్ టర్నింగ్ నుంచి చిన్నసర్కిల్ నుంచి అట్లా పెట్రోల్ బంక్ నుంచి వెళ్తున్నారు కదా, ఎందుకు ఆ రూట్ చేంజ్ చేసి మరి కొత్తగా ఈ పాత రూట్ వెళ్ళారు?
అప్పటికప్పుడు అంటే
చాలా ఎక్కువ ఓవర్ అవుతుంది.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty.